Hi everyone, welcome to Balu I Q online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబడేటువంటి టాపిక్ ఏంటి అంటే ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఎంసీక్యూస్ని డిస్కస్ చేసుకుందామండి. ఇవి లేటెస్ట్ అనమాట, మనకి జనవరి ఆ టైంలో వచ్చినటువంటి కరెంట్ అఫైర్స్. అయితే మీరు కనుక ఫస్ట్ టైం మన Balu IQ ఛానల్ని విజిట్ చేస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మన యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఎప్పటిదాకా మీరు ఎవరైనా సరే మన Balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోకపోతే ప్లే స్టోర్లోకి వెళ్ళి BALU IQ అని చెప్పేసి మీరు సెర్చ్ చేస్తే డౌన్లోడ్ చేసుకోవచ్చు. లేదంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, ఆ లింక్ ద్వారా కూడా మీరు మన యాప్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు అనమాట. ఇందులో మీకు గ్రూప్ టూకి సంబంధించినటువంటి ఫుల్ కోర్స్ ఉంది, ప్రిలిమినరీది, appsc. అలాగే టెస్ట్ సిరీస్ ఒకటి ఉంది, అందులో మీకు పదిహేను టెస్టులు ప్లస్ కరెంట్ అఫైర్స్ కూడా ఉంటాయి. అలాగే నెక్స్ట్ వచ్చేసి హిస్టరీ, పాలిటీ, జాగ్రఫీ, ఎకానమీకి సంబంధించి ఇండివిజువల్ కోర్సెస్ ఉన్నాయి, అలాగే కంబైన్డ్ కోర్స్ ఉంది. ఇది మీకు డెఫినెట్గా అన్ని ఎగ్జామినేషన్స్లో ఉపయోగపడుతుంది. మరి ఫస్ట్ క్వశ్చన్ చూసినట్లయితే మహమ్మద్ యూనస్ ఇటీవల ఆ దేశంలో కార్మిక చట్టాల ఉల్లంఘన చేసినందుకు ఆరు నెలల జైలు శిక్షకు గురయ్యారండి. అయితే అతను ఏ దేశస్తుడు? సో మహమ్మద్ యూనస్ అనేటటువంటి ఒక ఆర్థికవేత్త అనమాట. ఈయన వచ్చేసి ఒక అక్కడ కార్మిక చట్టాలను ఉల్లంఘించారన్న ఉద్దేశంతో అనమాట అతనికి ఒక సిక్స్ మంత్స్ పాటు జైలు శిక్ష వేశారనమాట. మరి ఏ దేశంలో అంటే ఆప్షన్స్ చూద్దామండి, బంగ్లాదేశ్, పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ అండ్ ఇరాక్ అండి. ఆన్సర్ వచ్చేసి బంగ్లాదేశ్ అనమాట. సో మహమ్మద్ యూనస్ వచ్చేసి బంగ్లాదేశ్కి చెందినటువంటి ఎకనామిస్ట్ అనమాట. ఇతను మైక్రో ఫైనాన్స్ అనే కాన్సెప్ట్ని కనుక్కోవడం జరిగిందండి. ఇది చాలా పాపులర్ అయింది ప్రపంచంలోని. ఓకే, అయితే భారతదేశంలో కూడా మైక్రో ఫైనాన్స్ అంటే సూక్ష్మ రుణాల కాన్సెప్ట్ అనేది ఉందన్నమాట. అయితే ఈ సూక్ష్మ రుణాలు భారతదేశంలో అమలు చేస్తున్నప్పుడు కొన్ని సంస్థలు ఏంటంటే ఎవరైతే ఆ రుణాలు తీసుకున్నారో వాళ్ళ మీద విపరీతమైన ఒత్తిడి పెట్టడంతో ఏమైందంటే చాలామంది అనమాట ఓకే సూసైడ్లు చేసుకోవడం కానీ లేదంటే చాలా ఇబ్బందులు పడ్డారనమాట. దీని అంతటిని ఉద్దేశించి ఈ సూక్ష్మ రుణాలకు సంబంధించి ఒక కమిటీని అపాయింట్ చేశారండి అప్పట్లోని మనకి సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు. ఆ కమిటీ పేరు వచ్చేసి వైహెచ్ మాలేగావ్ కమిటీ. ఇది చాలాసార్లు ఎగ్జామ్లు అడిగాడు మనకి ఎకనామిక్స్లో భాగంగా. ఓకే, వైహెచ్ మాలేగావ్ కమిటీ ఎందులో అంటే దేని మీద అంటే మనకి మైక్రో ఫైనాన్స్ మీద అనమాట. ఓకే, ఇది ఎందుకు మనం చెప్పామంటే మేబీ ఒక సరౌండింగ్లో క్వశ్చన్ అడిగినప్పుడు మీకు ఎకనామిక్స్లో కానీ ఎక్కడైనా సరే ఉపయోగపడుతుందని చెప్పాను మీకు. బట్ మహమ్మద్ యూనస్ మనకి మైక్రో ఫైనాన్స్కి సంబంధించి ఆయన చాలా పాపులర్ అనమాట యాక్చువల్లీ. ఎందుకంటే సాధారణంగా కనుక మనం అబ్జర్వ్ చేసినట్లయితే ఓకే జనరల్గా ఏంటంటే ఇప్పుడు బ్యాంకులు అవి లోన్స్ ఇవ్వాలంటే దానికి సంబంధించిన పే స్లిప్స్ అవ్వచ్చు, చాలా చూపించాలన్నమాట. కాకుండా ఓకే ఎవరైతే అనాథరైజ్డ్ సెక్టార్లో పనిచేస్తుంటారో వాళ్ళకి కూడా ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ డబ్బులు ఇచ్చే విధంగా ఈయన ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. సో అయితే ఈయనకి నోబెల్ అవార్డు కూడా వచ్చిందండి ఎకనామిక్స్లో భాగంగా. ఓకే, చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ చూద్దామండి, తనకు బహూకరించిన రామన్ మెగసెసే అవార్డును వెనక్కి తిరిగి ఇవ్వడానికి నిర్ణయించుకున్న ఒకటి తిరిగి ఇవ్వడానికి నిర్ణయించుకున్నట్టు ఇటీవల ప్రకటించినటువంటి భారతీయ వ్యక్తి ఎవరు? ఓకే, రామన్ మెగసెసే అవార్డు వచ్చిందనమాట ఈయనకి. కాకపోతే కొన్ని కారణాల వల్ల he wanted to give it back అనమాట. ఓకే, మరి అతను ఇండియను, అతను ఎవరో చూద్దామండి. ఆప్షన్స్ సందీప్ పాండే, హరీష్ హోండే, సంజీవ్ చతుర్వేది అండ్ కిరణ్ బేడి అండి. ఆన్సర్ వచ్చేసి మనకి సందీప్ పాండే అనమాట. ఓకే, ఈయనకి రెండు వేల రెండులో రామన్ మెగసెసే అవార్డు వచ్చిందనమాట. సో ఇజ్రాయెల్కి హమాస్కి ఆ యుద్ధం జరుగుతుంది మనకు తెలుసు కదా. సో అందులో అమెరికా యొక్క పాత్రకి నిరసనగా అనమాట ఈయనకి రెండు వేల రెండులో వచ్చినటువంటి రామన్ మెగసెసే అవార్డు అనేది వెనక్కి ఇచ్చారనమాట. అలాగే ఇక్కడ మనం అబ్జర్వ్ చేసినట్లయితే మిగతా పర్సన్స్ ఓకేనండి, హరీష్ హుండే గారికి కానీ, సంజీవ్ చతుర్వేది గారికి కానీ, కిరణ్ బేడి గారికి కానీ వీళ్ళందరూ కూడా రామన్ మ్యాక్స్ అవార్డు వచ్చిందనమాట. కిరణ్ బేడి గారు మీ అందరికీ తెలిసిన first women I P S in India. I dare అనేది ఆమె యొక్క ఆత్మకథ అనమాట. చాలాసార్లు మనకి కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో అడిగారు I dare అనేది ఎవరికి సంబంధించినటువంటిది ఆత్మకథ అని. నెక్స్ట్ చూడండి అమ్మా. ఓకే, ప్రపంచంలో అత్యంత బలమైన కరెన్సీల్లో భారత రూపాయి యొక్క స్థానం ఎంత? రీసెంట్గా మనకి వరల్డ్ వైడ్గా తీసుకుంటే మనకి కరెన్సీ స్ట్రెంగ్త్కి సంబంధించి ఒక నివేదిక అనేది రిలీజ్ అయిందనమాట. అందులో భారత రూపాయి మన ఇండియన్ రూపీ యొక్క కరెన్సీ తలక వాల్యూ ఎంత? ఇది బేసిక్గా తీసుకుంటే ఆ కంట్రీకి ఉన్నటువంటి జీడిపి అంటే gross domestic product, at the same time వచ్చేసి ఆ కంట్రీకి సంబంధించినటువంటి ఎక్స్పోర్ట్స్, ఇంపోర్ట్స్, అలాగే ప్రొడక్షన్ మీద చాలా విషయాల మీద డిపెండ్ అయి ఉంటుంది అనమాట ఆ కంట్రీ యొక్క స్ట్రెంగ్త్ అనేది. ఇంకా చెప్పాలంటే ఆయిల్ అంటే ఆ కంట్రీలో ఉన్నటువంటి సో న్యాచురల్ రిసోర్సెస్ మీద కూడా డిపెండ్ అయి ఉంటుంది అనమాట ఆ కంట్రీ తలకు వాల్యూ, కరెన్సీ తలకు వాల్యూ అనేది. మరి ఇండియా ర్యాంక్ ఎంత అంటే ఫిఫ్టీన్, ట్వంటీ, ఎయిటీన్, సిక్స్టీన్ అండి. ఆన్సర్ వచ్చేసి పదిహేను అండి. ఓకేనండి, పదిహేను. ప్రపంచంలో అత్యధిక కరెన్సీ విలువ కలిగింది ఎవరైనా అంటే కువైట్ దినార్ అనమాట. ఇప్పుడు కూడా వాళ్ళే ఉన్నారు యాక్చువల్. చూడండి, ప్రపంచంలో అత్యంత బలమైన ఓకేనండి కరెన్సీల యొక్క జాబితాను ఫోర్బ్స్ విడుదల చేసిందండి. ఈ జాబితాలో కువైట్ దినార్ అనేది ఫస్ట్ ప్లేస్లో ఉంది. ఈ ఒక్క దినార్ విలువ మన అంటే ఒక కువైట్ దినార్ వచ్చేసి రెండు వందల డెబ్బై రూపాయలకి సమానం భారతదేశంలో. ఓకేనండి, అంటే three point two five dollars అనమాట కువైట్ దినార్లకు సంబంధించి. ఓకే, సమానం అండి. మరి అలాగే బహ్రైన్ వచ్చేసి రెండో ప్లేస్లో ఉందండి. బహ్రైన్ దినార్ వచ్చేసి ఓకే రెండు వందల ఇరవై రూపాయలు అనమాట. మరి ఇది ఎప్పుడుది తీసుకున్నారంటే మనకి two thousand twenty four January tenth అనమాట. యాక్చువల్ అంటే రెండు వేల ఇరవై నాలుగు జనవరి పదికి సంబంధించినటువంటి డేటా అంతా కూడా తీసుకొని మనకి ఇవ్వడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్. ఓకే, మరి ఇక్కడ చూద్దామండి టాప్ సిక్స్ కరెన్సీస్ చూద్దామండి. ఇండియా వచ్చేసి ఫిఫ్టీన్త్ ప్లేస్లో ఉంది. చూడండి, ఇక్కడ కువైట్ దినార్ ఒకటి, బహ్రైన్ దినార్ ఒకటి, ఒమన్ రియాల్ ఒకటి, జోర్డాన్ దినార్ ఒకటి, British pound and Gibraltar pound అనమాట. బ్రిటిష్ పౌండ్ పౌండ్ అయితే మనకి ఫిఫ్త్ పొజిషన్లో ఉంది. మరి ఇండియా తలక పొజిషన్ ఎంత అంటే ఫిఫ్టీన్త్ అనమాట. చాలా చాలా ఇంపార్టెంట్, గ్యారంటీకి మనకి ఎగ్జామ్లు ఇచ్చే అవకాశం ఉంది. చూడండి, పంతొమ్మిది వందల అరవైలో ఫస్ట్ టైము ప్రవేశపెట్టిన దగ్గర నుంచి కూడా కువైట్ దినార్ టాప్లో ఉందండి. చమురు నిక్షేపాలు, అలాగే పన్ను రహిత వ్యవస్థ అంటే ట్యాక్స్ సిస్టమ్ అనేది లేదు అక్కడ, అంటే ఇన్కమ్ ట్యాక్స్ అనేది అంటే ఒకవేళ ఉన్నప్పటికీ కూడా చాలా నామినల్గా ఉండొచ్చు బహుశా. ఓకే, ఆ దేశ ఆర్థిక వ్యవస్థ ఎప్పుడు స్థిరంగా ఉంటుందన్నమాట. అలాగే స్విస్ ఫ్రాంక్, ఓకే అంటే స్విట్జర్లాండ్కి సంబంధించిన ఫ్రాంక్ ఏదైతే ఉందో ప్రపంచంలో అత్యంత స్థిరమైన కరెన్సీ అండి. స్థిరమైన కరెన్సీ అంటే సస్టైనబుల్ అనమాట, అంటే ఎక్కువగా ఒడిదొడుకులు లేనటువంటి కరెన్సీ ప్రపంచంలో ఏదైనా అడిగితే మనకి స్విస్ ఫ్రాంక్ అనమాట యాక్చువల్లీ. ఓకే, చాలా చాలా ఇంపార్టెంట్ అండి. చూడండి, ఇక్కడ యూనిట్తో కొనుగోలు చేయగలిగే వస్తువులు అంటే ఒక యూనిట్ అంటే ఒక రూపాయి లేదంటే ఒక దినార్తో కొనుగోలు చేయగలిగేటువంటి వస్తువులు. నెక్స్ట్ అలాగే సర్వీసెస్ సంఖ్య, అలాగే మారకం ద్వారా వచ్చే విదేశీ కరెన్సీ అంటే మనకి ఏదైతే ఫారెన్ ఎక్స్చేంజ్ ద్వారా వచ్చే డబ్బు, వీటన్నింటినీ బేరీస్ చేసుకొని ఒక కంట్రీ యొక్క ఓకే ఆ కరెన్సీ యొక్క స్ట్రెంగ్త్ని కౌంట్ చేస్తారనమాట. చాలా చాలా ఇంపార్టెంట్ ఇది, మనకి ఎగ్జామ్లో వచ్చే అవకాశం ఉంది. నెక్స్ట్ అండి, సో నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. భూమిపై కాకుండా వేరే గ్రహంపై ఎగిరిన తొలి లోహ విహంగం ఇంజెన్యూనిటీని అంగారక గ్రహంపై పంపించినటువంటి దేశం ఏది? అంటే అంగారక గ్రహం మీద ఓకే ఇంజెన్యూనిటీ అనేటటువంటి ఒక లోహ విహంగం అంటే నథింగ్ బట్ హెలికాప్టర్ అనమాట పంపించినటువంటి దేశం. ఎందుకంటే సాధారణంగా భూమి మీద ఎగురుతాయి కదా హెలికాప్టర్, అవన్నీ మనకు తెలుసును. కానీ వేరే గ్రహం మీద కూడా పంపించినటువంటి దేశం ఏదంటే options Japan, China, Russia, America అంటే ఆన్సర్ వచ్చేసి అమెరికా అనమాట. అమెరికా అనేది పంపించిందండి. ఓకే, ఇక్కడ చూద్దాం మనం. ఇంజెన్యూటీ హెలికాప్టర్ అనేది అంగారక గ్రహంపై ఓకే తొలిసారిగా అడుగుపెట్టేటువంటి హెలికాప్టర్ అనమాట. ఓకే, దీన్ని రెండు వేల ఇరవై ఒకటిలో ప్రయోగించింది నాసా. ఓకేనండి, నాసా తెలుసు కదా మీకంటే, అమెరికన్ స్పేస్ ఏజెన్సీని నాసా అంటారు యాక్చువల్లీ. మనదైతే ఇస్రో అనమాట, Indian Space Research Organisation. So మరి అంగారక గ్రహంపై పంపించారండి. ఓకే, ఈ విషయాన్ని అమెరికాకి చెందిన నాసా ప్రకటించింది. భూమిపై కాకుండా మరో గ్రహంపై ఎగిరిన తొలి లోహ విహంగంగా ఇది రికార్డు క్రియేట్ చేసింది, ఫస్ట్ టైం అనమాట యాక్చువల్లీ. అయితే ఆ హెలికాప్టర్ అత్యవసరంగా ల్యాండింగ్ చేస్తుండగా ఓకే దానికి సంబంధించినటువంటి కొన్ని ఇన్స్ట్రుమెంట్స్ ఏవైతే ఉన్నాయో అవి దెబ్బతిన్నాయి అనమాట. ఆ తర్వాత మనకు అధికారికంగా ప్రకటించింది దీనికి సంబంధించి అనమాట. చాలా ఇంపార్టెంట్. ఓకే, నెక్స్ట్ చూద్దామండి. ఓకే, చంద్రునిపై ఇటీవల స్లిమ్ అనే ల్యాండర్ని దింపినటువంటి దేశం ఇది. స్లిమ్ అనే ల్యాండర్ని దింపిందండి. మనం తీసుకుంటే మనం విక్రమ్ ల్యాండర్ని దింపాం కదా చంద్రుని యొక్క దక్షిణ ధ్రువం మీద. మరి రీసెంట్గా స్లిమ్ అనేటటువంటి ల్యాండర్ని దింపింది ఎవరు? Options Japan, China, Russia and America అండి. ఆన్సర్ చూడండి ఇక్కడ ఒకసారి చూడండి, చైనా సారీ జపాన్ ప్రయోగించినటువంటి తేలికపాటి లోనార్ ల్యాండర్ ప్రయోగం విజయవంతమైంది. జపాన్కి చెందినటువంటి స్లిమ్ అంటే ఏంటమ్మా? Smart lander for okay investigating moon. Okay ఓకేనండి, smart lander for investigating moon SLIM అనమాట. అనే వ్యోమ నౌకను ఎప్పుడు పంపించారమ్మా? రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై తేదీన విజయవంతంగా దిగిందనమాట. అక్కడ గతంలో చంద్రుడి పైకి వెళ్ళినటువంటి ఓకే ల్యాండర్లు టెన్ కిలోమీటర్ల వెడల్పైన జోన్ లక్ష్యంగా పెట్టుకోగా స్లిమ్ కేవలం హండ్రెడ్ మీటర్స్ మాత్రమే, అంటే టెన్ కిలోమీటర్స్ డిస్టెన్స్ పెట్టుకున్నారు. అంటే ఒకసారి దిగిన తర్వాత పది కిలోమీటర్ల పాటు వెళ్ళాలని అందరూ టార్గెట్ పెట్టుకుంటే ఇది కేవలం హండ్రెడ్ మీటర్స్ మాత్రం టార్గెట్ పెట్టుకుంది స్లిమ్ అనమాట. ఓకే, చాలా చాలా ఇంపార్టెంట్. తక్కువ పెట్టుకుంది కాబట్టి స్లిమ్ అని గుర్తుపెట్టుకోవచ్చు సింపుల్గా మనం. అయితే స్లిమ్ అనేది మామూలు స్థితిలో కాకుండా తలకిందులుగా ల్యాండ్ అయిందంట, అంటే డైరెక్ట్ కాకుండా రివర్స్లో ల్యాండ్ అయింది. సో ల్యాండింగ్కి ముందు స్లిమ్ విడుదల చేసిన జంట ఓకే ఏదైతే ప్లోబ్ చిత్రాలు ఉన్నాయో అవి పంపి అందులో తెలిసిందనమాట. అంటే వాళ్ళు దిగగానే ఒక ఫొటోస్ చేస్తారు కదా ఆటోమేటిక్ కెమెరాలు, వాళ్ళు పంపించినప్పుడు వాళ్ళు ఫైండ్ అవుట్ చేశారు ఇది డైరెక్ట్గా దిగలేదు రివర్స్లో దిగిందని. దీంతో చంద్రుడిపై వ్యోమనౌకను సాఫీగా దించినటువంటి ఐదో దేశం అయింది. ఇప్పటిదాకా ఎన్ని దేశాలు దించాయి? ఫిఫ్త్ కంట్రీ ఇది Japan. America, Russia, China, Bharat. రీసెంట్గా మనం చంద్రయాన్ త్రీ పంపించాం కదా. తర్వాత మళ్ళీ ఎవరండి నెక్స్ట్ పంపించారంటే వీళ్ళు రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్లో మనకి ఎవరు జపాన్ వాళ్ళు కూడా పంపించారనమాట. ఓకే, సో చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. మణిపూర్లో ఏ అధికరణం అమల్లో అమ అవుతుందని చెప్పి ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి బీరేన్ సింగ్ ప్రకటించారంట. జనవరి ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగున ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రకటించారండి. ఓకే, మా రాష్ట్రంలో ఈ అధికరణం అనేది అమల్లో ఉంది ప్రజెంట్ అనేది. చూద్దాం options three fifty two, three fifty six, three fifty five, three sixty అండి. ఆన్సర్ వచ్చేసి మూడు వందల యాభై ఐదు అనమాట.
ఏంటి మూడు వందల యాభై ఐదు అంటే రాష్ట్రంలో ఉన్నటువంటి పరిపాలన శాంతి భద్రతలు కనుక రాష్ట్ర ప్రభుత్వం కంట్రోల్ చేయలేనటువంటి పరిస్థితుల్లో కేంద్ర బలగాలను పంపించి కేంద్రమే కంట్రోల్ చేస్తుంది అనమాట యాక్చువల్లీ శాంతి భద్రతల్ని. ఇటీవల మనందరికీ తెలిసిన మణిపూర్లో చాలా వరకు అల్లర్లు జరిగాయి. మనం దానికి సంబంధించి సెపరేట్గా క్లాస్ కూడా చేసుకున్నాం, పాలిటీ కరెంట్ అఫైర్స్ ప్లేలిస్ట్లో ఉంటుంది మీకు. సో కాబట్టి దాన్ని తగ్గించాలి అంటే సెంట్రల్ గవర్నమెంట్ అనేది ఇన్వాల్వ్ అవ్వాలనే ఉద్దేశంతో article three hundred fifty five ప్రయోగించారనమాట. Three hundred fifty six ఏంటంటే రాష్ట్రపతి పాలన. రాష్ట్రపతి పాలన ఏంటి కాన్సెప్ట్ ఇక్కడ అంటే పూర్తిగా అసెంబ్లీ అనేది సుప్త చేతన అవస్థలోకి వెళ్ళిపోతుంది. అసెంబ్లీకి సంబంధించిన ఎమ్మెల్యేలు ఎవరు ఉండరు, ముఖ్యమంత్రి ఉండరు అనమాట కంప్లీట్గాను. ఓకే, ఎవరు లేకుండా పూర్తిగా గవర్నర్ గారి చేతిలో పరిపాలన ఉంటుంది, రాష్ట్రపతి గారి చేతిలో పరిపాలన ఉంటుంది. సో ఇక్కడ three hundred fifty five article ఏంటంటే అసెంబ్లీ ఉంటుంది, ప్రభుత్వం అమల్లో ఉంటుంది, అంటే ప్రభుత్వం పనులు చేస్తారు, కానీ బలగాలను ఏవైతే ఉన్నాయో సెంట్రల్ గవర్నమెంట్ అనమాట స్పెషల్ ఫోకస్ పెడుతుంది లా అండ్ ఆర్డర్ మీద. Three hundred fifty five. Three fifty two అంటే ఏంటంటే నేషనల్ ఎమర్జెన్సీ అనమాట. భారతదేశం మొత్తం మీద అత్యవసర పెట్టచ్చు పరిస్థితి పెట్టచ్చు, కొన్ని ప్రాంతాల్లో కూడా పెట్టచ్చు అత్యవసర పరిస్థితి. ఏ రెండు రకాల కారణాలు ఉండాలన్నమాట. ఏంటంటే ఒకటి ఏదైనా యుద్ధం వాతావరణం బయట నుంచి వచ్చిన విదేశీ దురాక్రమణ జరిగినా, లేదంటే మనకి అంతర్గతంగా తీసుకుంటే మనకి ఆర్మడ్ రెబెలియన్ అని చెప్పేసి ఇప్పుడు అన్నారు, సాయుధ పోరాటం అని చెప్పేసి. ఓకేనండి, సాయుధ బలాల తిరుగుబాటు అని చెప్పేసి చెప్తారనమాట three hundred fifty two article మనకి. మరి త్రీ హండ్రెడ్ సిక్స్టీ ఏంటంటే ఆర్థిక అత్యవసర పరిస్థితి అంటండి, మనకి ఏంటంటే ఫైనాన్షియల్ ఎమర్జెన్సీ అనమాట. కానీ ఇప్పుడు పెట్టింది మణిపూర్లో ఏంటంటే త్రీ హండ్రెడ్ ఫిఫ్టీ ఫైవ్. రేపొద్దున మనకి ఎగ్జామ్లో కనుక క్వశ్చన్ అడిగారు అనుకోండి, మణిపూర్లో ప్రస్తుతం ఏ ఆర్టికల్ ఉంది, త్రీ ఫిఫ్టీ ఫైవ్ ప్రస్తుతం ఎక్కడ ఉందంటే పెట్టేస్తాం మణిపూర్ని, ఎందుకంటే అక్కడ కొంచెం మనకి పరిస్థితులు బాగలేవు కాబట్టి. అలా కాకుండా ఓకే ఏ ఆర్టికల్ అక్కడ ఇంప్లిమెంట్ చేస్తున్నారని అడిగితే వెంటనే మనం త్రీ ఫిఫ్టీ సిక్స్ అంటే president rule, three fifty five ఏంటి మళ్ళీ త్రీ ఫిఫ్టీ టూ అంటే ఎమర్జెన్సీ అని అంటాం కదా. Three fifty five article very very important ఇది కూడాను. ఓకే, ఎందుకంటే డైరెక్ట్గా ముఖ్యమంత్రి గారే ప్రకటించారనమాట త్రీ ఫిఫ్టీ అమలు అవుతుందని. నెక్స్ట్ చూడండి, రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీన భారత ప్రధాని నరేంద్ర మోదీ పాల్గొన్నటువంటి మన్ కీ బాత్ కార్యక్రమం నూట ఎనిమిదవ ఎపిసోడ్. మీ అందరికీ తెలిసింది కదా, మన్ కీ బాత్ అనేది ప్రతి నెల కూడా రేడియోలోని మన Prime Minister of India గారు ప్రసంగిస్తారనమాట. అందులో ఒక విభిన్న భాష అయినటువంటి కుడుక్ అనేటటువంటి ఓకే లాంగ్వేజ్ గురించి మాట్లాడారనమాట. అక్కడ విద్యను అందించే గిరిజన పాఠశాల గురించి చెప్పారనమాట. అంటే ఒక ట్రైబల్ స్కూల్ అనమాట అది. ఆ ట్రైబల్ స్కూల్లో ఈ కుడుక్ లాంగ్వేజ్లో అనమాట చెప్తారనమాట యాక్చువల్లీ. ఓకే, సో ఆ దాని గురించి ప్రస్తావించారనమాట మన Prime Minister of India. మరి ఆ పాఠశాల ఏ రాష్ట్రంలో ఉంది చూడండి, ఇక్కడ జార్ఖండ్, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్ అండ్ ఒరిస్సా అండి. ఆన్సర్ వచ్చేసి జార్ఖండ్ అనమాట. సో మనకి జార్ఖండ్ నుంచి లాంగ్వేజ్ పేరు కూడా అడగచ్చు. ఓకే, లాంగ్వేజ్ పేరు కూడా అడగ ఛాన్స్ ఉందన్నమాట. కాబట్టి లాంగ్వేజ్ వచ్చేసి కుడుక్ అండి. ఓకేనా. సో జార్ఖండ్ అండి. సో జార్ఖండ్ రాష్ట్రంలోని గద్వా జిల్లాలో ఉన్నటువంటి మంగ్లో గ్రామంలోని కార్తీక్ ఒరవన్, ఓకే కార్తీక్ ఒరవన్ ఓకే కుడుక్ పాఠశాల అక్కడ పిల్లలకు ఓకే తమ మాతృభాష అయినటువంటి కుడుక్లో విద్యను అందిస్తుంది అనమాట యాక్చువల్లీ. సో కాబట్టి డెఫినెట్గా మన Prime Minister of India address చేశారు కాబట్టి ఓకే ఆ school name and the same time language name డెఫినెట్గా మనకి వీటి మీద కాన్సన్ట్రేట్ చేసే అవకాశాలు ఉంటాయి. అలాగే మనకి రీసెంట్గా Prime Minister ఆఫ్ ఇండియా గారు ప్రారంభించినటువంటి ఓకే, ప్రాజెక్టులు అవ్వచ్చు, ఓకే, వాటన్నిటికి సంబంధించి డెఫినెట్గా మనకి పోర్టల్స్ కానీ సెంట్రల్ గవర్నమెంట్ ఇవన్నీ కూడా మనకి ఎగ్జామ్స్లో ఇంపార్టెంటే. ఇవండి ఈ రోజుకి సంబంధించిన క్వశ్చన్స్. అండ్ నెక్స్ట్ వీడియోలో మనం మరిన్ని ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ క్వశ్చన్స్ని డిస్కస్ చేద్దాం. మీరు ఇప్పటిదాకా మన యాప్ని డౌన్లోడ్ చేసుకోకపోతే ప్లే స్టోర్లోకి వెళ్ళండి, గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి Balu IQ సెర్చ్ చేయండి, మీరు మన యాప్ని ఇన్స్టాల్ చేసుకోవచ్చు. లేదా కింద డిస్క్రిప్షన్ లింక్ ఇచ్చాను, ఆ లింక్ ద్వారా కూడా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఓకే, సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లేలిస్ట్ ఉంది. ఓకే, మీకు డెఫినెట్గా పాత కరెంట్ అఫైర్స్ అన్నీ యూజ్ అవుతాయి. పాత అంటే రీసెంట్గా చేసినవేను, అవన్నీ కూడా మీ ఎగ్జామ్స్కి ఉపయోగపడతాయి. Thank you so much all of and next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Wish you all the best.